ఆయన్ని ఎవరు రావద్దన్నారు, ఎవరు ఆపారన్నారు? నిన్న వారు ఇచ్చిన ప్రభుత్వం ఇచ్చిన ఎవరికైతే మా నాయకులకి అక్కడ ఉన్న మా ఎంపీలకు కానీ, మా ఎమ్మెల్యేలు కానీ, లేకపోతే మా ఎక్స్ఎమ్మెల్యేలకు కానీ, మా కార్పొరేటర్లు కానీ ఇచ్చిన లేఖ ఏమని ఇచ్చారు? జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా పర్యటన ఏదైతే ఉందో తిరుమల తిరుపతి దేవుణ్ణి వచ్చి దర్శించుకునే ఏది ఉందో నేపథ్యం ఉందో దానికి పర్మిషన్ లేదు. కాబట్టి సెక్షన్ 30 అమలు అంటే ఎక్కడికి వచ్చినా సరే వస్తుంటాయి, కానీ పర్మిషన్ లేదు. మీరు వచ్చి కార్లు సొంతగా కార్లు వేసుకుని మీ కార్యకర్తలందరూ వస్తే మీ మీద కేసు పెట్టడం అవుతుంది. ఆ కేసు పెట్టడం అన్ని సెకండ్ తీస్తే ఆయన రాకకి ఆయన తిరుపతి రావడానికి పర్మిషన్ లేదు అనేది ఆ లేఖలో ఉందా లేదా? చదివారా లేదు మీరు? నేను చెప్పింది అబద్ధమా చెప్పండి?
ఆయన మీడియా ముందు పెట్టమన్నారు కదా సార్, మీరు
నేను చూమంటే చదివి వినిపించారు కదా బాసు, చదివి వినిపించారు కదా.
అందులో ఉన్నది లా అండ్ ఆర్డర్ ఇష్యూ వల్ల
మరి లాండ్ ఆర్డరే, లాండ్ ఆర్డర్కే.
అంటే గుంపు గుంపులుగా రావద్దని చెప్పారు.
జగన్మోహన్ రెడ్డి రావద్దంటూ అడ్డుకోలేదు.
మరి నీకు అర్థం అవ్వట్లేదమ్మా, జగన్మోహన్ రెడ్డి పర్యటనకి పర్మిషన్ లేదంటే ఏంటి?
అంటే ర్యాలీ.
నా తిరిగి కొడతాడు, ర్యాలీకి వెళ్తాడు ఆయన. ఆయన ర్యాలీకి వెళ్తామని చెప్పాడా? ఆయన ర్యాలీకి వెళ్తామని చెప్పారా? ఆయన వస్తున్న నేపథ్యంలో మీరు ఎవరు దయచేసి రాకండి, ఆయన దర్శనం చేసుకు వెళ్ళిపోతారంటే పర్వాలే. ఆయన రాక పర్మిషన్ లేదంటే అర్థం ఏంటి? ఆయన రాక పర్మిషన్ అంటే అర్థం ఏంటి? నాకు మరి తెలుగు తెలియదు, నేను నాకు తెలియదు. మరి మీకు మరి చంద్రబాబు నాయుడు ఉన్నంత తెలుగులో ఉన్నది నాకు లేకపోవచ్చు. పర్మిషన్ అర్థం ఏంటి? వారు వస్తున్నారు, వారు దర్శనం చేసుకు వెళ్తారు, కానీ దయచేసి సభలకి, సమావేశాలకి, లేకపోతే ర్యాలీలకి పర్మిషన్ లేదంటే అది వేరు. అలాదే ఆయన రాకే పర్మిషన్ లేదంట. అవన్నీ తెలిసి ఏదైతే ఇందాక నేను చెప్పినట్టు పై రాష్ట్రాల నుంచి కూడా కార్యకర్తలు తీసుకొచ్చి, అక్కడున్న కార్యకర్తలు తీసుకొచ్చి అల్లర్లు సృష్టిద్దామని తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ కలిసి పట్టిన కుట్ర ఏదైతుందో అది మాకున్న ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి, శాంతి భద్రతలకు విఘాతం కలగకూడదు కాబట్టి, సామాన్య పౌరులకి, సామాన్య వస్తున్న భక్తుల తాలూకా మాకు ఇబ్బంది కలగకూడదు కాబట్టి అని ఆయన విరమించుకున్నారు.
సార్,
తప్పే ఉంది.
స్వామీజీలు చాలా మంది హిందూ సంఘాలు తిరుమలలో జగన్మోహన్ రెడ్డిని అడ్డుకుంటామని మార్నింగే చెప్పారు సార్. అందుకే భయపడి అయిపోయారు.
సరే, స్వామీజీలు అడ్డుకోవడం ఏంటి? ఈ స్వామీజీలే చంద్రబాబు నాయుడు కూడా అడ్డుకుంటున్నారు. మీకు అర్థమైందా? ఏంటంటే దేనికి అడ్డుకుంటారండి స్వామీజీలు? ఏం తప్పు చేశారని అడ్డుకుంటారండి స్వామీజీలు?
ఏం చెప్పండి? నెయ్యిలో కల్తీ కరిగిందా లేదా? చంద్రబాబు నాయుడు వెళ్ళి చంద్రబాబు నాయుడు ధర్నా చేయమనండి. ఎందుకు రాయి సుప్రీంకోర్టుకి రాయమని చెప్పి ధర్నా చేయమనండి. సిబిఐకి రాయమని ధర్నా చేయమనండి. వాస్తవాలు నిజాలు నిర్ధారణ అవ్వాలని ధర్నా చేయమనండి. ఆ స్వామీజీని నేను రిక్వెస్ట్ చేస్తాను మీ మనందరి తరపున.
సార్, ల్యాబ్ రిపోర్ట్లో వచ్చింది కదా సార్ కల్తీ జరిగిందని.
నేను వచ్చింది లేని దానికి వెళ్ళను, నేను దాంట్లోకి వెళ్ళను. వచ్చిందా లేదా, లేదు అవి వెనక్కి పంపిస్తారా, అవి వాడిస్తారా, ఆ విషయంలో నేను వెళ్ళను. అది డిబేట్, అది డిబేట్. నీకు అర్థమైందా? అది ఆ వచ్చిన దాన్ని తిరిగి వెనక్కి పంపిస్తారని కూడా వచ్చింది కదా, వచ్చింది కదా. కానీ చంద్రబాబు నాయుడు వాడని అంటున్నారు కదా, ఆ వాడింది రుజువు కావాలి కదా, ఆ రుజువుకి ఎంక్వైరీ అవ్వాలి కదా. ఆ ఎంక్వైరీనే థర్డ్ పార్టీతో సుప్రీంకోర్టు లేకపోతే హైకోర్టు లేకపోతే సిబిఐతో ఇమ్మని అడుగుతుంది. నీ ఆఫీసర్తో వేస్తే ఏమవుద్ది? ఇప్పుడు వేసిన ఆఫీసరే కదా మన ఎలక్షన్ టైంలో ఈ కారణాలు, ఈ గొడవలు కానీ పరిణామాలు కారణాలు. తప్పేముంది? ఒక లెటర్ రాస్తే తప్పేముంది? తప్పేముంది చెప్పండి. మీకేమైనా అబ్జెక్షన్ ఉందా లెటర్ రాస్తే? ఎందుకు నేను ఉందా? ఇది సరిపోతానని ఉందా? మీ మనసాక్షిగా చెప్పండి, ఇది సరిపోతానని ఉందా? లేదు కదా. మన అందరికీ దేవుడు దేవుని భక్తులు. ఒకరికి వచ్చి 100% ఉండొచ్చు, ఒకరికి 50 ఉండొచ్చు, ఒకరికి 20 ఉండొచ్చు, ఒకరికి 10 ఉండొచ్చు, ఒకరికి పోతే మొత్తం మన అందరం కూడా దేవుని నమ్ముతున్నాం. అందరం వెంకటేశ్వర స్వామి భక్తులం. నెలకో సంవత్సరానికో 10 సంవత్సరాలకో అవకాశం దొరికితే వెళ్ళి ఆ దేవుని దర్శించుకుందాం అనుకుంటున్నాం అందరూ ఉన్నాం. తప్పేముంది? నేను అడుగుతుంది అది.
డిక్లరేషన్
స్వయానా హోంమంత్రి చెప్పడం చూస్తుంటే మేము ఎటువంటి నోటీసులు ఇవ్వలేదు, ఎవరిని హౌస్ అరెస్ట్ చేయలేదు, కానీ జగన్కి రావడం ఇష్టం లేక ఇలా చేస్తున్నారని
నేను ఏం బాస్ ఇవన్నీ ఎవరు అడిగిందని నన్ను సమాధానం చెప్పంటే ఏం చెప్తాను?
స్వయాన హోంమంత్రి.
స్వయానా అబ్బా మన ఫోటోలు ఎవరివి? ఫ్యాబ్రికేటా? ఫోటోలు ఫ్యాబ్రికేటా? Uniform, SI uniform, CI uniform, DSP uniform ఫ్యాబ్రికేటా? ఏం నవ్విపోతారు? ఏం అడుగుతాం, ఏం చెప్తాం సమాధానం? మీరు అడగాలి, ఈ ఫోటోలు ఎవరు అమ్మా నకిలీ పోలీసులు వీళ్ళు, ఎందుకు అడగలేదు మీరు? అప్పుడు ఆ నకిలీ పోలీసులు అంటే ఓకే, వాళ్ళందరూ అరెస్ట్ చేసి చెప్పు ఈ నకిలీ పోలీసులని, అప్పుడు ఆ నమ్ముతాం. ఫోటోలు వచ్చాక చూశారు కదా, మరి నన్ను అడిగితే ఎలాగా? ఇలాంటి ప్రెస్ మీట్లో వచ్చి అలాంటి పనికి ఆ చౌకబారు మాటలు వాటికి సమాధానం చెప్పమంటే శాంటిటీ ఉండాలి. ఏదైనా మాట్లాడినప్పుడు ఓ బాధ్యత గల వ్యక్తులు ఓ బాధ్యతగా మాట్లాడుకోవాలి, లేకపోతే ఆ విషయం గురించి మనం ఎత్తకూడదు. ఇప్పుడు నేనేం చెప్పాను?
ఇప్పుడు నేను చెప్పిన మూడు విషయాలు చెప్పాను. ఒకటి, నాలుగు విషయాలు చెప్పాను. ఒకటి, మేము ఈరోజు దేవుడికి భగవంతుని ఎందుకు దర్శించుకున్నాం, కారణం ఏంటి? కారణం గత 4-5 రోజులుగా ముఖ్యమంత్రి స్థాయిలో వ్యక్తి ఇలాంటి అపచారమైన మాటలు ఆయన నోటి నుండి రావడం, దాని నుంచి ఈ రాష్ట్రానికి ఏమైనా అనిష్టం ఇబ్బందికరమైన పరిస్థితి వస్తాయని దేవుని దర్శించి వారిని వేడుకున్నాం. రెండో విషయం వచ్చి నెయ్యిలో కల్తీ అన్నారు అని సాక్షాత్తు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి చెప్పాడు కాబట్టి దాని మీద నిజాలు నిర్ధారణ అవ్వాలి. కాబట్టి దాని థర్డ్ పార్టీ ఎంక్వైరీ జరగాలి, రాష్ట్రంతో సంబంధం లేని ఎంక్వైరీ జరగాలి. సుప్రీంకోర్టు లేకపోతే హైకోర్టు పరిధిలో వెయ్యాలి, సిబిఐ ఎంక్వైరీ వేయాలి అడిగాం. మూడోది వచ్చి మీరు ఇచ్చిన సూపర్ 6 వాగ్దానాలు ఉన్నాయి, అవి ఎప్పుడు లోపల పెడతారు, అవి చెయ్యండి బాబు అని చెప్పి అనుకున్నాం. నాలుగోది వచ్చి నిత్యావసర ధరలు ఆకాశం అంటిపోతున్నాయి, నూనె కానీ పప్పు కానీ ఉప్పు కానీ బియ్యం కానీ కాయగూరలు కానీ కొనలేని పరిస్థితుల్లో సామాన్యుడు బతకలేకపోతున్న, బిడదలు ఆడిపోతున్నాడు. 5,000 నోట్లోకి వెళ్ళే పరిస్థితి లేదు. కనీసం పప్పన్న సంగతి చారన్నం కూడా తినడానికి ఇబ్బంది పడుతున్నాడు. ఆలోచన చేయమని అడిగాం. ఇందులో ఏమైనా తప్పు ఉందా చెప్పండి? నేను అబద్ధం చెప్పని చెప్పండి, మీరు చెప్పండి.
కాదు సార్, మీరు అపోజిషన్ లీడర్ కదా సార్, ఇప్పుడు మీరు ఎందుకు గవర్నర్కి ఫిర్యాదు చేయట్లేదు సార్?
చెప్తున్నాం కదా, ముందు అడుగుతున్నాం. ఆఖరిలో మేము సుప్రీంకోర్టుకి ఎందుకు వెళ్ళాం కదా, గవర్నర్ ఫిర్యాదు చేస్తే ఏముంది? గవర్నర్ మేము ఇచ్చిన లేఖను వచ్చి ప్రభుత్వానికి సిఫార్సు చేస్తాడు, దర్శాలు అయిపోద్ది, ఏమిటి అడిగితే అయిపోద్ది. అందుకే సుప్రీంకోర్టుకి వెళ్ళాం కదా, మేము ఊరుకోలే కదా, మేము సుప్రీంకోర్టుకి వెళ్ళాం కదా.